గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా వస్తున్న వరద నీటి ఉద్రిక్తతను ఈరోజు సిరిసిల్లలో క్షేత్రస్థాయిలో తిరిగి పరిశీలించిన గౌరవ మున్సిపల్ చైర్ పర్సన్ శ్రీమతి జిందం కళ చక్రపాణి. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్ పర్సన్ శ్రీమతి జిందం కళ చక్రపాణి మాట్లాడుతూ, దాదాపు గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల వరదనీరు భారీగా వెంకంపేట, పద్మానగర్, అశోక్ నగర్, సంజీవయ్య నగర్ మొదలగు ప్రాంతాల గుండా ప్రవహించే ఉదరవాగు మరియు సిరిసిల్ల పట్టణంలోని ప్రధాన మురికి కాలువల ద్వారా ప్రవహిస్తూ కొత్త చెరువు మీదుగా తుమ్మలకుంట చెరువుకు భారీగా చేరుకోవడం వల్ల తుమ్మలకుంటలో వరద నీటి నిలువలు పెరిగిపోవడం జరిగింది. కాబట్టి రాబోయే వర్షాల వల్ల సిరిసిల్లలో పద్మనగర్, శాంతినగర్, సంజీవయ్య నగర్, శ్రీనగర్ కాలనీ వంటి ముంపు ప్రాంతాలలో వరద నీటి నిలువలు నిలిచి ఆ ప్రాంతాలు ముంపున గురి అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి తుమ్మలకుంట చెరువులోకి వస్తున్న వరద నీటిని ఎస్ఆర్ఆర్ రిజర్వాయర్లోకి మళ్లించడం కోసం చేపట్టవలసిన చర్యలలో భాగంగా ఈరోజు 9 ప్యాకేజ్ కాల్వను మరియు తుమ్మలకుంట చెరువును పరిశీలించడం జరిగింది అన్నారు. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ఉదరవాగు కాలువలో వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించి వరద నీటి ప్రవాహానికి ఎలాంటి ఆటంకం కలగకుండా కాలువలో ఎప్పటికప్పుడు చెత్తను తొలగింపచేయిస్తూ అవసరము అగు చర్యలు చేపడుతూ వరద ప్రభావిత ప్రాంతాలను అధికారులు పర్యవేక్షిస్తూ ఉండాలని ఆదేశించారు. వీరి వెంట మున్సిపల్ కమిషనర్ మీర్జా ఫసహాత్ బేగ్ అలీ, కౌన్సిలర్ సభ్యులు దిడ్డి మాధవిరాజు, గంట్యాల శ్రీనివాస్, గూడూరి భాస్కర్, D Prasad, sanitary inspector Satyanarayana, D A Narasimhaswamy మొదలగు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
అవన్నీ తీసుకుపోయి
ఇక్కడ ఇంకొకటి ఉన్నది, అక్కడ అడ్డం కూడా పెట్టింది అదొకటి.
ఎప్పుడన్నా ఇగో దయచేసి నా రిక్వెస్ట్ ఒకటే, అంటే మాది కాదు, నా రిక్వెస్ట్ కాదు, మా ప్రజల రిక్వెస్ట్. అది మొత్తం తీసేయమని చెప్తుండ్రు. అదే అందుకే దయచేసి నిన్న కమిషనర్ సార్ డైరెక్ట్ చూసిండ్రు. ఎంత ప్రాబ్లం ఉంది సార్, నిన్న మీరు చూసిండ్రు కదా డైరెక్ట్. రిటర్న్ కొడుతున్నాయి. మందు బాటిల్ వేసిరు పోతుంది అది. నిన్న మనం చూసింది ఏంటంటే ఇది పోతే ఏంటంటే అసలు సమస్యనే ఉండదు.
అర్థమైందా?